చేయాలి
ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే
అరవండక్క.
ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే మహిళల్ని కించపరిచిన ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే
అరెస్టు చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే.
సిగ్గు సిగ్గు సిగ్గు. మహిళల్ని కించపరిచిన ప్రసన్న కుమార్ రెడ్డిని
Nellore రాజకీయాలకి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే, నెల్లూరులో వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఒకరినొకరు గౌరవించుకునే సాంప్రదాయం ఫస్ట్ నుండి ఉంది. దీనివల్లే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు రాజకీయాలకి ఒక మంచి పేరుంది. గతంలో ఎప్పుడూ కూడా ఎవరు వ్యక్తిగత దూషణలకు కానీ అలాగే వాళ్ళ ఇంటి వ్యవహారంలో కానీ తలదూర్చిన వ్యవహారం మన ఎవరికి కూడా తెలీదు. ఎంతో సంస్కారవంతమైన మన రాజకీయాల్ని గతంలో రాజకీయ నాయకులు అందరూ కూడా చేశారు. మనందరికీ కూడా తెలుసు, గతంలో మనందరం కూడా చూసాము. నెల్లూరులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు ఎమ్మెల్యేగా పలు దఫాలు గెలిచి ఉన్నారు. వారికి ఎంతోమంది రాజకీయ ప్రత్యర్థులు ఉండి ఉండొచ్చు. అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారికి కూడా ఎంతోమంది ప్రత్యర్థులు ఉన్నారు. అయినా కూడా ఎప్పుడూ ఎవరు కూడా వారిని ఎంతో గౌరవంగా చూశారే చెప్ప రాజ్యలక్ష్మిని ఎవరు కూడా వ్యక్తిగతంగా దూషించిన అలవాటు లేదు. వారికి ఒక తల్లి స్థానం ఇచ్చి గౌరవించారు ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా. అలాంటి రాజకీయం నెల్లూరు రాజకీయము. కానీ ఈరోజు మనం ఒక వింత పోకడలు, కొత్త పోకడలు చూస్తున్నాము. దురదృష్టవశాత్తు నిన్నటి రోజున కోవూరులో వైసీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహించడం జరిగింది.
అలాంటి వైసీపీ పార్టీ సమావేశంలో ఎవరన్నా వారి పార్టీ విధి విధానాల గురించి మాట్లాడతారు, లేదా వారి పార్టీ నాయకుల గురించి గొప్పలుగా చెప్పుకోవచ్చు. కానీ ఒక మహిళ గురించి అక్కడ మాట్లాడాల్సిన అవసరం కానీ సందర్భం కానీ లేదు. అయినా కూడా ఈరోజు వారి వ్యక్తిగతంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి గారిని ఒక మహిళ అని ఒక ఉద్దేశంతో ఆవిడని కించపరుస్తూ ఆవిడ మీద వ్యక్తిగత దూషణలు దిగడమే కాకుండా ఎన్నో నిందలు వేయడం కూడా మనందరం చూసాము. ఈరోజు వారు వారి భర్తని 2 సార్లు చంపడానికి ప్రయత్నం చేశారని, అలాగే ఇంకోసారి చంపే అవకాశం కూడా ఉందని చెప్పారు. ఇలాంటి నీచ రాజకీయాల్ని గతంలో మనం ఎప్పుడూ నెల్లూరులో చూసింది లేదు. ఇలాంటి సంస్కృతిని నెల్లూరు ప్రజలు కానీ నెల్లూరు రాజకీయాలు కానీ ఎప్పుడూ కూడా సమర్థించిన దాఖలాలు లేవు. వారికి ఒక్కటే మేము విన్నవిస్తున్నాము, ఇదే వారు గతం నిన్న మాట్లాడిన మాటలు, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉండొచ్చు, వాళ్ళ తల్లి ఉండొచ్చు, తీసుకెళ్లి చూపించి వాళ్ళు దాన్ని సమర్థిస్తారో లేదో ఒకసారి కనుక్కోవాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఇప్పటికైనా ఒకసారి తెలుసుకొని వారు చేసిన తప్పు మహిళా లోకానికి అందరికీ క్షమాపణ చెప్పాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్సీపీ సిద్ధాంతంలోనే, వైఎస్ఆర్సీపీ ఎజెండాలోనే వాళ్ళకి మగవాళ్ళని ఆడవాళ్ళని లేదు. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే చెప్తే వాళ్ళు తీసుకోలేరు, లేకపోతే వాళ్ళని ఓటమిని కూడా జీర్ణించుకోలేరు. ఇవాళ ఓటమిని జీర్ణించుకోలేక ఈ రకమైనటువంటి పనులు చేస్తున్నారు. ఇది మొదటిది కాదు. గతంలో కూడా ఆ అమరావతి మహిళా రైతులు ఏదైతే పాదయాత్ర చేస్తూ ఆ రోజు వాళ్ళు పెడుతున్నటువంటి బాధల్ని వాళ్ళు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి చెప్పుకోవాలన్నటువంటి ఉద్దేశంతో తిరుమలకి పాదయాత్రగా వెళ్తూ ఉంటే ఇక్కడ మన రూరల్లో కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో విషయం తెలిసినటువంటి గౌరవ శాసనసభ్యులు వాళ్ళ మానవీయ కోణంలో మహిళలు అనేటువంటి గౌరవంతో పలకరించడం జరిగింది. అది మనసులో పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏ రకంగా అవమానించి బయటకు పంపించినటువంటి సంగతి మనకు తెలుసు. కాబట్టి ఇలాంటి పనులు మానుకోవాలని కోరుకుంటున్నాము. ఇవాళ గాంధీనగర్ రోడ్డు నుంచి వేల మందితో ర్యాలీ చేసి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. పైనుంచి ఆయన ఆత్మ ఘోషిస్తుంది. ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించమని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇకనైనా ఇలాంటి పనులు మానుకొని ప్రశాంతమ్మ గారికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
నల్లపరెడ్డి శ్రీనివాస్ బొమ్మగారి దగ్గరికి మహిళలు అందరం కలుసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మహిళలు ఆయన ప్రశాంతి రెడ్డి గారిని ఎంత అనుచితంగా వ్యాఖ్యించాడో మనం అందరం చూసాం. అదేవిధంగా ప్రతి మహిళని కూడా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వైఫ్ గారు కానీ కానివ్వండి, ప్రతి జనసేన వాళ్ళు కానీ ఎవరినైనా మహిళలు అనేది కాకుండా అవమానించడం వాళ్ళకి పెద్ద అలవాటు అయిపోయింది. అదేవిధంగా మనం ఇప్పుడు ఈయనకి బొమ్మకి మేము అందరం వినతి పత్రం ఇచ్చుకున్నారు, ప్రతి మహిళ అందరం రావడం జరిగింది. ఆయన్ని ఇప్పుడన్నా ఇంకన్నా క్షమించి మా మహిళలందరికీ క్షమించమని చెప్పని కోరుకుంటున్నాం. ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. ఇట్లాంటి బిడ్డను ఎందుకు కన్నాను ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. నేను ఈ బిడ్డనా నేను కనింది, నేను ఇంత అన్ని మంచి పనులు చేసి అన్ని విధాలుగా నేను పేరు తెచ్చుకుని ఉంటే నా బిడ్డ ఏంది ఈ విధంగా చేస్తున్నాడు, మహిళలను కూడా చూడకుండా ఇంత అన్యూన ఇంత అసహ్యంగా మాట్లాడడం, ఆ మహిళలను మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మేమందరం ప్రశాంతి రెడ్డికి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాం. ఇంకనైనా మహిళలు ఎవరిని ఈ విధంగా మాట్లాడడం, వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లోకి వెళ్ళడం ఇది కరెక్ట్ కాదని చెప్పని మేము మహిళల తరపున అందరం కోరుకున్నాం. ఆయన అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones 9912343878. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone 8179880607. Day campus, Harinathapuram, Nellore. Phone 8179880611.